GamaGalaxy వంట ఇంటికి స్వాగతం. ఈరోజు అత్యంత ఆరోగ్యకరమైన రుచికరమైన మునగ ఆకు నిమ్మరసం పప్పు సులువుగా తయారు చేయడం నేర్చుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: లేత munaga aku, పెసరపప్పు, నిమ్మకాయ, ఉల్లిగడ్డ, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు మొదలైనవి. మునగ ఆకును ఏరి శుభ్రం చేసి ఉంచుకోవాలి. మునగ ఆకులోని ఏ విటమిను, నిమ్మకాయలోని సి విటమిను, పప్పులోని ప్రోటీన్లు మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇంట్లో మునగ చెట్టు ఉంటే ప్రతిరోజు చారు, కూర, పప్పు మొదలైన వాటిలో గుప్పెడాకులు వేస్తూ ఉంటే ఇంటిల్లిపాదికి రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటారు. కుక్కర్లో పెసరపప్పు వేసి అదే కొలతతో 2 కప్పుల నీళ్లు పోయాలి. తరిగిన ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. వెల్లుల్లి రెబ్బలు వేయాలి. మునగ ఆకు శుభ్రంగా కడిగి దాంట్లో వేసేయాలి. కుక్కర్ మూత పెట్టి ఉడికించాలి. 2-3 విజిల్స్ ఇస్తే సరిపోతుంది. అలా ఉడికిన తర్వాత పప్పును కలిపి తగినంత ఉప్పు వేయాలి. నిమ్మకాయ రసాన్ని పిండాలి. మునగ ఆకు ఆకుకూరలలో రారాజు. ఏ విటమిన్ సమృద్ధిగా గల మునగ ఆకు ఔషధ గుణాలలో కూడా సాటిలేనిది. ఫ్రైయింగ్ ప్యాన్ లేదా తాలింపు గరిటెలో తాలింపు చేయాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంగువ, పసుపు, కరివేపాకు వీటిని మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు.
కాస్త స్పైసీగా తినేవారు కారం పొడి చురుకును బట్టి, అవసరాన్ని బట్టి 1 లేదా 2 స్పూన్లు కారం వేయాలి. ఉడికించిన munaga ఆకు పప్పును దాంట్లో వేసి తాలింపు పెట్టాలి. రుచికరమైన munaga ఆకు పప్పు రెడీ. రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారపు వంటలను మీతో పంచుకోవడమే మాకు ఆనందం. మా రెగ్యులర్ వీడియోలు మీకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.